ప్రపంచవ్యాప్తంగా ఎదురుచూస్తున్న వ్యోమగాములు సునీత విలియమ్స్ రాక ఎట్టకేలకు ఖరారయ్యింది. మంగళవారం పది గంటల పదిహేను నిమిషాలకు అంతరిక్షం నుండి భూమి మీదకు పయనమైంది. భారత కాలమాన ప్రకారం మార్చి పంతొమ్మిది బుధవారం తెల్లవారుజామున మూడు గంటల ఇరవై మూడు నిమిషాలకు ఫ్లోరిడా తీరానికి సమీపంలో సాగర జలాల్లో భూమిని చేరుకుంటారని నాసా వెల్లడించింది. అంతరిక్షంలో తొమ్మిది నెలలుగా చిక్కుకుపోయిన సునీత విలియమ్స్, మరో వ్యోమగామి బుచ్ విల్మోర్లు భారత కాలమాన ప్రకారం బుధవారం తెల్లవారుజామున మూడు గంటల ఇరవై మూడు నిమిషాలకు భూమిని చేరుకు చేరుకోనున్నారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఐదున నాసా ప్రయోగించిన బోయింగ్ వ్యోమ నౌక స్టార్ లైనర్లో సునీత, విల్మోర్లు అంతరిక్షంలోకి పయనమై భూకక్షలోని అంతర్జాతీయ అంతరిక్ష పరిశోధనా కేంద్రంను చేరుకున్నారు. అయితే వీరు ప్రణాళిక ప్రకారం ఎనిమిది రోజుల కాల వ్యవధిలో తిరిగి భూమిని చేరాల్సి ఉంది. స్టార్ లైన్ వ్యోమ నౌకలో సాంకేతిక లోపం తలెత్తడంతో హీలియం వాయువు లీక్ అవ్వడం ప్రారంభించింది. దీంతో వీరి తిరుగు ప్రయాణం సాధ్యం కాలేదు. ఇక అప్పటి నుండి సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్లు అంతరిక్షంలోనే నిలిచిపోయారు. ఐఎస్ఎస్ అంతర్జాతీయ అంతరిక్ష పరిశోధన కేంద్రం భూమికి నాలుగు వందల ఇరవై కిలోమీటర్ల దూరంలో భూకక్షలో తిరుగుతూ ఉంటుంది. నాసా నుండి అంతరిక్షంలోకి వెళ్లే వ్యోమగాములు ఈ కేంద్రంకు చేరుకొని ఇక్కడి నుండి భూమిపై పరిశోధనలు చేస్తుంటారు. అక్కడ భూ ఆకర్షణ శక్తి లేకపోవడం వల్ల గ్రావిటీ జీరో పర్సెంట్గా ఉండి వ్యోమగాములు గాలిలోనే తేలియాడుతుంటారు. సునీత, విల్మోర్లు గత తొమ్మిది నెలలుగా ఇక్కడే నిలిచిపోయారు. వారిని భూమి మీదకు తీసుకువచ్చే అనేక ప్రయత్నాలు విఫలమయ్యాయి. సునీత విలియమ్స్, విల్మోర్లను భూమి మీదకు తీసుకువచ్చేందుకు నాసా ఈ నెల పదహారవ తేదీ తెల్లవారుజామున నాలుగు గంటల యాభై మూడు నిమిషాలకు క్రూటెన్ మిషన్లో భాగంగా స్పేస్ ఎక్సాకు చెందిన ఫాల్కన్ నైన్ రాకెట్ ప్రయోగం ద్వారా నాలుగు దేశాలకు చెందిన వ్యోమగాములను అంతరిక్షంలోకి పంపింది. క్రూటెన్ వ్యోమ నౌక విజయవంతంగా ఐఎస్ఎస్కు అనుసంధానం అవడంతో నలుగురు వ్యోమగాములు విజయవంతంగా అంతర్జాతీయ అంతరిక్ష పరిశోధనా కేంద్రంలోకి చేరుకున్నారు. సునీత విలియమ్స్, విల్మోర్లు క్రూ డ్రాగన్ వ్యోమ నౌకలోకి వచ్చిన నలుగురు వ్యోమగాములకు విధులను అప్పగించి అదే వ్యోమ నౌకలో భూమి మీదకు బయలుదేరారు. భారత కాలమాన ప్రకారం మంగళవారం ఉదయం పది గంటల పదిహేను నిమిషాలకు అంతర్జాతీయ అంతరిక్ష పరిశోధనా కేంద్రం నుండి వ్యోమనౌక వ్యోమనౌక విడిపోయి భూకక్షలో తిరుగుతూ క్రమంగా భూ వాతావరణంకు చేరుకొని ఫ్లోరిడా తీరంలోని సాగర జలాల్లో బుధవారం ఉదయం తెల్లవారుజామున మూడు గంటల ఇరవై మూడు నిమిషాలకు భూమి మీదకు దిగనుంది. భారత సంతతి సునీత విలియమ్స్, విల్మోర్లతో పాటు మరో ఇద్దరు వ్యోమగాములు భూమి మీదకు రానున్నారు. సముద్ర జలాల నుండి నాసా సిబ్బంది ఒక్కొక్కరిని ఉపరితలంపైకి తీసుకురానున్నారు. సముద్ర జలాల నుండి నాసా సిబ్బంది ఒక్కొక్కరిని ఉపరితలంపైకి తీసుకురానున్నారు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.